అక్కయ్య గారి పెట్టల ధరలో రాబోతు రాలేదు దసరా పండగ అని చెప్తున్నారని వచ్చేసేమండి రాత్రి రాజమంద్ర పై నుంచి రైలు కింద నుంచి ఆ ఏమన్నా అక్కయ్య గారు మరి మీకు ఏమన్నా డబ్బుకి దానానికి ఏమన్నా లోటుకుండా సొప్పండి సాయంత్రం మాకు ఒత్తులు రాసి పోయిలే పోయిపోయాయండి మాకు తొందరగా కనిపోతుంది ఓ మాకు డబ్బుకి దానానికి ఏమన్నా లోట్లేదండి మాకు బ్యాటరీలు ఎంత ఎక్కువ ఉన్నాయనుకున్నారు మాకు ఏళ్ళు ఎలికల బ్యాటరీ మాదే ఉజ్యూళ్ళు ఉడతల బ్యాటరీ మాదే పామర్ల పంది కుక్కలు బ్యాటరీ మాదే బో మీరు అంతా చాలా ఎలుక చిన్నలు కట్టిచ్చేసారు చాలా ఇబ్బంది పడిపోతున్నారని చెప్పి ఇప్పుడు సాయంత్రం ఏట్లో మీటింగ్ పెట్టించారు మీరు అంతా వచ్చేయండి కృష్ణాద్రి భోజనం పెట్టేస్తారు చదువులో మాత్రం మాకే పేస్ అయిపోయిన నాకు చదువు సంతల కట్టుకు వచ్చేసింది గుడింతల గుండ్ల వరకు వచ్చేసి పాటల ఫాదర్ వరకు వచ్చింది ఇంగ్లీష్ ఇది వరకు పరిగెత్తింది కాకపోతే చదివి చదివి నిన్న మధ్యాహ్నం కొంచెం చదివెక్క సంతకం పెడతాం మర్చిపోయాను కలగంగారి దగ్గరికి వెళ్ళి రాత్రి ఉద్యోగం అడితే ఉద్యోగంలో సంతకం చేయవలసి వస్తున్నాను ఉద్యోగంలో ఉద్యోగం వచ్చారు మాకు డబ్బుకి దానానికి ఏమన్నా లోట్లేదండి మాకు ఏట్లో వందల బిల్డింగ్ ఉందండి దాంట్లో ఏమి కట్టించానంటారు బిల్డింగ్కి అయితే పేరుపోతే నాపర సిమెంట్ సిగ్మెంట్ సితిపోతే తాటకైతే కలగాలంటుందని మా ఆబద్దాన్ని ఆపించారు కొత్త కలప తయారు చేశారు ఏం కలపంటారు అది జిల్లా కలప కలప తొంగ దోరాలు ఉరిగే దోసాలు కిటికీలు పొడికి ఇద్దరు తామరా కప్పు ఇంటి ముందర వచ్చు ఇంటి అని కలగచ్చు చూపులే బాగానే ఉండదండి అప్పుడప్పుడు చుట్టాను గమనం చుట్టేసిపోతుంది మాకి డబ్బుకి దానానికి ఏమైనా లోట్లేదండి నా గమనం చూసి మమ్మల్ని చూసి పాకిస్తాన్ ఎద్దానికి రమ్మంటే గనిచ్చుకునే లేనండి బోమే అక్కడ అందరూ బతికిన వాళ్ళు కాస్త బాధపడిపోతున్నారు బాగా ఇబ్బంది పడిపోతున్నారు నేను మాత్రం చచ్చుకుని వాళ్ళు కాల్చి వచ్చిన పల్చ పలుచు పాతి మంది చూసాను మాకు డబ్బుకి దానిని ఏమన్నా లోట్లేదండి నాకే కాదు మా విజయవాడ ఆరు మీరు బట్టల షాప్ లో మీకు ఏమైనా పండగ కొత్త బట్టలు పెడుతున్నాం అండి అక్కల కబ్బో సీదే షార్లో వానిసరి రంగులు జ్యోతులు వచ్చిన షేర్లో లగ్గు మా నెక్లెస్లు మేన గెబ్బై నేను అక్కయ్య గారు కాకపోతే కొంచెం చిల్లరలేక ఇలా బయలు వచ్చినా